మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువు.
నమస్కారం తల్లి.
ఇప్పుడు ఎవరైనా మన ఇంట్లో వాళ్ళ కాలం చేస్తే వాళ్ళు వాడిన వస్తువులు కానీ దుస్తులు కానీ వేరే వాళ్ళకి ఇవ్వచ్చు అంటారా? వాటిని ఏం చేయాలంటారు?
నిస్సంకోచంగా ఇవ్వచ్చు, ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు. ఉమ్.
ఒక దుర్మార్గపు ఆలోచన పుకార్లు ఏం చేస్తాయనంటే, ఎవరైనా కానీ కాలం చేస్తే వారి బట్టలు కానీ వారి సంబంధం కానీ ఇతరులకు ఇవ్వకండి, ఇంకొకళ్ళు తీసుకోకండి అని చెబుతుంటారు.
ఉమ్. ఉమ్.
గుర్తుపెట్టుకోండి, కాలం చేసినటువంటి వాళ్ళు మన పితృదేవతలు, స్వయాన మన తల్లిదండ్రులే.
ఉమ్. ఉమ్.
బ్రతికుండగా వాళ్ళను గౌరవించలేదు, వాళ్ళను ప్రేమ నువ్వు పొందను లేదు.
ఉమ్.
ఒకవేళ పొంది ఉంటే వాళ్ళ ఆత్మశాంతి కోసమో వాళ్ళ మంచి కోసమో ఏదో ఒకటి చేస్తావు. ఏం చేస్తావు? మహా చేస్తే ఓ సంవత్సరం అన్నదానం చేస్తావు, ఇంకో సంవత్సరం బట్టలు పంచుతావు, ఇంకో సంవత్సరం ఇంకోటి ఏదో పంచుతావు.
ఉమ్. ఉమ్.
ఎన్ని సంవత్సరాలు చేయగలుగుతాం?
అవును.
ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చేయగలుగుతాం. ఆ తర్వాత మా నాన్నగారు కాలం చేశారంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళి మా నాన్నగారి జ్ఞాపకార్థమై అన్నదానం చేస్తున్నాడు.
ఉమ్.
మరి బ్రతికుండగా మీ నాన్నకు నువ్వు అన్నం పెట్టలేదు కదా.
ఉమ్.
సరే పెట్టావు, అయినా ఆయన కాలం చేశారు, అన్నీ అయిపోయాయి. మరి ఆయన మంచి కోసం నువ్వు ఏదైనా చేయగలిగేది ఏదైనా ఉందా?
ఉమ్.
ఎప్పుడు ఆనందపడతారు ఈ పితృదేవతలు? గుర్తుపెట్టుకోవాలి, ధర్మసూత్రం ఇది.
ఉమ్. ఉమ్.
ఇంట్లో కలివిడిగా ఇంటి పెద్దయినా మన ఇంట్లో తిరిగినటువంటి మనిషి ఎవరైనా కానీ ఆకస్మికంగా కానీ కాలం చేసినప్పుడు, ఆయు ప్రమాణం తీరిన తర్వాత కాలం చేసినప్పుడు వారికి సంబంధించినటువంటి దుస్తులు కానీ వస్తువులు కానీ ఏదైనా ఉంటే పారవేయకూడదు ఎప్పుడూ కూడా.
అవును. ఉమ్. ఉమ్.
అందుకని గరుడ పురాణంలో కూడా చెబుతారు, ఒక సంవత్సర కాలం వరకు కూడా ఆత్మ సంచారం జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
పదకొండు రోజులు ఈ పర్యాయంలో కూడా సంచారం జరుగుతూ ఉంటుంది. అందుకని వాళ్ళు వెళ్ళిపోయినా కానీ వాళ్ళ వస్తువులు ఇంకొకరికి ఉపయోగపడేలా చేయాలి.
ఉమ్.
అందుకని ఎలాంటి సంకోచము లేకుండా వారు ధరించినటువంటి దుస్తులు, వాడినటువంటి దుస్తులు ఎవరికైనా ఉపయోగపడతాయి అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలి.
ఉమ్.
ఇచ్చినప్పుడు వాళ్ళు అమితానందం పొందుతారు. ఈ ఒక్క మంచి పని చేయగలుగుతాం మనం.
ఉమ్.
కాబట్టి వారు అందులో చూసుకుంటారు అమితానందాన్ని.
ఉమ్.
మనం చేయగలిగినప్పుడు ఒక ఆత్మసంతృప్తి, అన్నం పెడితే వదిలేస్తారు. వారు వాడినటువంటి దుస్తులు వస్తువులు ఎవరికైనా ఉపయోగపడేటువంటి వాళ్ళకి ఇస్తే నీకు చాలా మంచి జరుగుతుంది, ఎలాంటి సందేహం లేదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మూఢనమ్మకాలు పక్కన పెట్టి ఇవి ఖచ్చితంగా మనం ఎప్పుడైతే పాటించగలుగుతామో మానవ ధర్మం బ్రతికుందని అర్థమవుతుంది.
ఉమ్.
మీరు గమనించండి, నేను దుబాయ్లోనో ఎక్కడోనో ఉంటాను, ఇక్కడ ఉంటాను.
ఉమ్.
తండ్రి చనిపోతే కూడా వీడియో కాల్లో చూసేటువంటి సంస్కారంలో మనం బ్రతికిస్తున్నాం.
ఇప్పుడు బతికేస్తుంది. ఉమ్.
పుట్టినరోజు శుభాకాంక్షలు వాట్సాప్లోను వీటిల్లో చెప్పేసుకుంటున్నాం.
అవును.
అమ్మ నా మా నాన్న బర్త్డే అని అంటే చెప్పేస్తున్నాం. ఫాదర్స్ డే అంటే అంటే గ్రీటింగ్లు పెట్టుకుంటున్నాం తప్ప నువ్వు ఎంత దూరం ఉన్నా మీ నాన్న కోసం ఒకరోజు సెలవు పెట్టలేవా?
ఉమ్.
మదర్స్ డే అన్నప్పుడు ఒకరోజు సెలవు పెట్టలేవా? వీటికి సెలవులు దొరకవు,
ఉమ్.
వీటికి సెలవు దొరకవు. సమయం వృధా చేయడానికి, పార్టీలు చేసుకోవడానికి సమయాలు దొరుకుతుంటాయి.
ఉమ్.
ఆ సమయం నీ తండ్రి కోసం ఒక గంట కేటాయించలేవా? నాన్న ఒళ్ళో ఒక ఐదు నిమిషాలు పడుకోలేవా? ఏ రోజుకైనా వాళ్ళు వెళ్ళిపోతారు, తర్వాత జనరేషన్ నువ్వే.
ఉమ్.
మన టైం కుదరకపోతే మనం వెళ్ళిపోతాం.
అవును.
మరి వాళ్ళ ప్రేమను నీకు దోషంగా పంచడం లేదు, సంపూర్ణంగానే ఇస్తున్నారు కదా.
ఉమ్.
బిడ్డలుగా మనం ఏం చేస్తున్నాం? హ్యాపీ ఫాదర్స్ డే డాడీ అని ఒక మెసేజ్ పెడతావు, తండ్రిగా సంతృప్తినిస్తుందా?
అవును.
మరి కొడుకుకి పుట్టినరోజు చిన్నప్పటి నుంచి చేసేటప్పుడు హ్యాపీ బర్త్డే రా అని చెప్పి ఒక మెసేజ్ పెట్టాడు అనుకో, అయిపోతుందా?
ఉమ్. ఉమ్.
అవ్వదు.
అవదుగా. నాకు బట్టలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని అని అడుగుతాంగా, ఎప్పటికి అడుగుతాంగా.
హ్మ్.
తండ్రి వయసు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చేసినా నీ మనవడికి ఏమైనా కొన్నావా, నాకేమైనా కొన్నావా అని అడుగుతాం కదా, పీక్కుతుంటూనే ఉంటాం కదా.
హుహు. అవును. హ్మ్.
మరి తండ్రి చనిపోతే ఆయన జ్ఞాపకాలు మీరు ఎలా చంపబుద్ధి వస్తుంది, ఎలా పారేస్తున్నారు, ఎలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి?
హ్మ్.
కాబట్టి ఇందులో ఎలాంటి దోషాలు ఉండవు.
హ్మ్.
తండ్రి చనిపోయినా, తల్లి చనిపోయినా, మన బంధువులు ఎవరైనా వెళ్ళిపోయినా, మనతో పాటు ఉన్న వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోయినా వారి జ్ఞాపకాలు కూడా బ్రతికే ఉండాలి.
హ్మ్.
స్మరించుకోవడం కాదు, చేసి చూపించాలి, ఆచరణ పెట్టాలి.
హ్మ్.
ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టు, తప్పులేదు. తిన్నటువంటి వాడికి విస్తర కూడా నువ్వు తీయగలుగు, అది సంపూర్ణ పుణ్య యోగ ఫలం అంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఎవరైనా కాలం చేసినప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వాడిన దుస్తులు బట్టలు నిస్సంకోచంగా వాడుకోవచ్చు, ఎలాంటి సందేహము లేదు.
హ్మ్. హ్మ్.
వీటిని అక్కడో ఇక్కడ ఎక్కడో పారేయడం, అవి కుక్కలు చింపుకొని పీక్కు పాడేయడం, ఇలాంటి బాధాకరమైనటువంటి పనులు ఎప్పుడూ చేయకూడదు.
అవును. హ్మ్.
ఒక బట్టలు ఇవ్వాలి. తండ్రి వయసు ఉన్నటువంటి తల్లి తల్లి బట్టలు ఉండిపోయి, తల్లి వయసు ఉన్నటువంటి వాళ్ళు తల్లి వాడినటువంటి వస్తువులు ఏమైనా అవి ఎవరికైనా ఉపయోగపడతాయేమో, ఏ బంగారం ఉపయోగపడితే తీసేసుకుంటాం, వాళ్ళు వాడిని విలువైన వస్తువులు ఉంటే జాగ్రత్త పెట్టుకుంటావు, ఆ బట్టలు నీకు ఉపయోగపడవా?
హ్మ్. అవును.
ఇదేమిటంటే మరి వంటి బంగారం కూడా పారేయచ్చు కదా, వాళ్ళు వాటిని కూడా ఇచ్చేయచ్చు కదా.
హ్మ్.
అట్లా మనం చెయ్యలేం.
అవును.
ఎందుకనంటే మనిషి స్వార్థపరుడు, ఇది నాకే కావాలని బ్రతికేవాడు.
హ్మ్.
దేహం ఉన్నంతసేపు పవిత్రంగా ప్రేమ ఆప్యాయతలు అన్నీ ఉంటాయి. ఐదు క్షణాల్లో మరణించిన తర్వాత నువ్వు అపవిత్రంగా భావించి చాలా దూరం వెళ్ళిపోతావు. అది కొడుకైనా కూతురైనా ఎవరైనా కానీ.
హ్మ్. అవును.
కానీ తల్లిదండ్రులు అలా చెయ్యలేరు బిడ్డల విషయంలో. అందుకని బంగారం కంటే విలువైనటువంటిది ప్రేమ అని చెప్తాను నేను.
హ్మ్.
ఎంత కట్టినా విలువ కట్టలేనటువంటి జీవితం కంటే గొప్పది ప్రేమే.
ఆ!
అలాంటి ప్రేమ నీకు జీ ప్రపంచం మొత్తంలో ఇవ్వగలిగేటువంటి ఒకే ఒక్క జీవరాశులు ఇద్దరే, అమ్మ నాన్న.
అమ్మ, నాన్న. హ్మ్.
దాన్ని వాళ్ళు వెళ్ళిపోయినా కానీ నువ్వు బ్రతికించగలిగేది పెద్ద పెద్ద ఫోటోలు కట్టడం కాదు, వాళ్ళు ఉండగానే ప్రేమించగలగాలి.
హ్మ్.
తల్లిదండ్రులు ఉండగానే ఎవరు బిడ్డలైతే చేయగలుగుతారో వారి ఆత్మానందం ఎప్పుడూ పొందుతూనే ఉంటారు.
హ్మ్.
అలాంటి బిడ్డలకు నువ్వు ఎప్పుడైనా చిన్నపాటి పొరపాటు చేసినా వాళ్ళ ఆత్మ క్షోభించదు.
హ్మ్.
నా బిడ్డ నన్ను ఎప్పుడు బాగానే చూసుకున్నాడు అనేటువంటిది వాళ్ళ ఆత్మానందం పొందేలా చేస్తుంది.
హ్మ్.
అందుకని వాళ్ళు వెళ్ళిపోయినా కానీ వాళ్ళు ధరించినటువంటి దుస్తులు కానీ వస్తువులు కానీ ఎవరికైనా దానం చెయ్యొచ్చు, అందులో ఎలాంటి సందేహము లేదు తల్లి.
హ్మ్. హ్మ్. ఆ! గురువుగారు, అంటే ఇంట్లో ప్రాణాలు విడిస్తే పొరపాటున ఇల్లు ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోవాలంటుంటారు సొంత ఇల్లు అయితే.
వస్తువులు
ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఇది ముమ్మాటికి అబద్ధం తల్లి, ముమ్మాటికి అబద్ధం.
హ్మ్.
ఎందుకనంటే కొన్ని శాస్త్ర విధానాల్లో కానీ కొన్ని ప్రామాణికాలలో తప్పుదారి పట్టాయి.
హ్మ్. ఆ!
వాస్తవికంగా మనము గుర్తుపెట్టుకోండి, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇంట్లో అకాల మరణం చెంది ఎక్కడ మరణిస్తారు?
హ్మ్. హ్మ్.
అనారోగ్యంతో ఉన్నప్పుడు. ఎప్పటికీ దుర్బుద్ధి ఏమిటనంటే,
హ్మ్.
కాలం చేస్తున్నారు, తండ్రి కాలం చేస్తున్నారు, మన ఇంట్లోనే ఉన్నామంటే ఒక అర్ధగంట ముందు బయట పడుకోబెడతాం.
హ్మ్. అవును.
మనసు ఎలా వస్తుంది?
చాలా బాధాకరం.
వాళ్ళు అంత కష్టపడి ఇల్లు కట్టుకుని ఆ ఇంట్లో వాళ్ళు చే వెళ్ళటానికి కూడా మన శ్మశానంలోనే బ్రతుకుతున్నాం.
ప్రహణ హ్మ్. హ్మ్.
మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలు, మనం ఒక గ్రామంలో ఉంటే మన గ్రామంలో ఏడెనిమిది మూలలు అన్ని శ్మశానాలు ఉంటాయి, మధ్యలోనే బ్రతుకుతున్నాం.
అవును.
మీరు గమనించండి, పట్టణాన్ని పోండి, మీరు మార్గం గుండా పోతుంటారు, ఎక్కడో శ్మశానాలు కనబడుతూనే ఉంటాయి.
హ్మ్. అవును. ఎక్కడైనా ఉంటాయి. అవును.
మనం మన గ్రామంలో ఉన్నా కూడా నాలుగు కులస్తుల మధ్యలో కూడా మనం బ్రతుకుతున్నప్పుడు ఏ కులస్తులకు ఆ కులస్తులు ఎక్కడైతే యుద్ధ భూములు ఉంటాయో మనకు కూడా అలాగే ఉన్నాయి, రుద్రభూములు ఉన్నాయిగా.
హ్మ్. హ్మ్. అవును.
అదేవిధంగా మన శ్మశానాల మధ్యలోనే బ్రతుకుతున్నాం. అలాంటిది పుట్టినటువంటి జీవుడు ఖచ్చితంగా గిట్టక తప్పదు.
హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళు ఆనందంగా వెళ్ళిపోయేలా చేయాలి.
హ్మ్.
మరి మన ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోతున్నప్పుడు తీసుకెళ్ళి బయట ఎందుకు కూర్చోబెడతారు? ఎక్కడ అపవిత్ర అయిపోద్ది?
అవును.
వాళ్ళు పెట్టిన భిక్షే కదా, వాళ్ళు కష్టపడిందే కదా, వాళ్ళ ఆత్మానందం మొట్టమొదటి ఆత్మఘోష అక్కడే ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని బ్రతికుండగానే మనం కన్నీళ్ళమై జీవితం అవటానికి గల కారణం ఏమిటనంటే మనం మన పితృదేవతలను చేయకూడని పనులు అలా చేసాం.
హ్మ్.
అయ్యో మా తాత చనిపోతున్నాడని తీసుకొచ్చి బయట చెట్టు కింద ఆరు బయట కూర్చోబెట్టేవాళ్ళు.
హ్మ్.
లోపల చనిపోతే దోషం, ఇంట్లో ఉండకూడదు, అది ఇది అని.
దోషం.
వారు తెచ్చుకున్న ఇల్లు, వారు కష్టపడిన ఇల్లు నువ్వు అనుభవిస్తావు కదా భావితరాల్లో, వారి ఆత్మానందం కోసం కాసేపు ఉంచొచ్చుగా అక్కడే.
అవును. నిజం.
ఇది తప్పుగా అనుకుంటే తప్పే, కానీ ఇది ఎప్పటికీ తప్పు కాదు.
హ్మ్.
అందుకని అది అయితే దోషమే కాదు.
హ్మ్.
మనం అనుకుంటుంటాం ఎప్పుడైనా సరే ఆరు నెలలు మూసేయండి, ఏడు నెలలు మూసేయండి, నా నాలుగు నెలలు వెళ్ళకండి, దీపం పెట్టకండి, సంవత్సర కాలం వరకు ఏం చేయండి, తింటాం మానేయండి, సంవత్సర కాలం వరకు భోజనం మానేసేయండి.
అవును. హ్మ్.
కొన్ని ధర్మసూత్రాలను వక్రదారి పట్టిస్తున్నారు కొంతమంది, ఇది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
మనుషులమైనటువంటి మనం మానవ బంధాలకు అతీతంగా బ్రతకలేనప్పుడు సనాతన ధర్మంలోనికి అర్థం ఉండదు.
హ్మ్. హ్మ్.
అందుకని సనాతన ధర్మంలో కొన్ని విధానాలు, కొన్ని ధర్మసూత్రాలు మన పూర్వీకులు మనకి ఇచ్చారు.
హ్మ్.
అందుకని ఆత్మానందం కోసం ఇప్పటికీ కూడా మనం వారికి పిండ ప్రదానాలు చేస్తూ ఉంటాం.
హ్మ్.
శివరాత్రి వచ్చిందంటే ఏం చేస్తారు?
అవును.
ఎక్కడికైనా పుణ్యక్షేత్రం బద్రీనాథ్ వెళ్ళారంటే ఏం చేస్తారు? ఆ బ్రహ్మకమలంలో ఏం చేస్తారు? పిండ ప్రదానాలే చేస్తారు.
పిండ ప్రదానాలు. హ్మ్.
మహాశివరాత్రులు వచ్చినాయంటే ఏం చేస్తారు? పిండ ప్రదానాలు చేస్తారు.
హ్మ్.
ఎందుకు చేస్తున్నారు? బ్రతికుండగా ముద్ద పెట్టలేనప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు?
హ్మ్.
అందుకని అంటుంటాను, ఇంట్లో వాళ్ళు కష్టపడి అంత సంపాదించి నీకు అంత ఎదుగుదలకు నీకు ఉపయోగపడినప్పుడు, అంత పెద్దవాళ్ళు కాలం చేసేటప్పుడు వారికి స్పృహ లేకుండా మీరు అట్లా చేయకూడదు, ఇది ధర్మం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వారు కష్టపడి సంపాదించుకునేటువంటి ప్రదేశంలో వారు ప్రాణం పోయినప్పుడు వారు చాలా ఆత్మానందం పొందుతారు.
అవును.
కాబట్టి ఆ యొక్క ఆశీస్సులు మనందరికీ శుభయుక్తంగానే ఉంటాయి.
హ్మ్.
ఆ చిన్న పొరపాటు చేయటం వల్ల ఈ కర్మని తరతరాలు అనుభవించాల్సి వస్తుంది.
హ్మ్.
అందుకని ఇప్పటికంటారు, కొన్ని కొన్ని జాతక పరిశీలన చేసినప్పుడు కొంతమంది బాగా సంపాదించి నేల కొరికిపోతుంటారు, మంచి ఉద్యోగం చేసి అప్పటి వరకు మొత్తం నేలపాలైపోతుంటారు.
హ్మ్. హ్మ్. పోగొట్టు. హ్మ్.
ఎందుకు ఇలా అయిపోయాడో అర్థం కాదు. ఒక్కొక్కటి పది పది ఉద్యోగాలు చేస్తారు, ఎందుకు అర్థం కాదు.
హ్మ్.
అన్ని రకాలుగా పరిశీలించిన తర్వాత పితృదోషాలు ఉన్నాయండి అని చెబుతారు. ఇవి ఎలాంటివే, ఇలాంటివన్నీ కూడా మనల్ని వెంటాడుతూ ఉంటాయి.
హ్మ్. అవును.
అందుకని ఒక మనిషి కాలం చేసేటప్పుడు అతన్ని బాధించేలాగా ఎప్పుడూ కూడా మనం ఉంచకూడదు.
ఉంచుకో.
అందుకని ప్రతి జీవరాశికి కూడా ఆఖరి క్షణంలో, ఉత్తర క్షణంలో భగవంతుడు దర్శన భాగ్యం ఇస్తాడు.
హ్మ్.
దర్శన భాగ్యం ఇచ్చేటువంటి సమయం నువ్వు ఎక్కడైతే ఉండాలనుకుంటున్నావో అక్కడే ఉండాలి.
హ్మ్.
ఆ ఇచ్చే సమయాన్ని నువ్వు దూరం చేస్తున్నావు, అందుకని ఆరు బయటికి గంటేస్తున్నావు.
ఆ! దూరం చేయాలి. హ్మ్.
కాబట్టి దీన్ని పితృదోషాల్లోకి పరిగణించి ఆ ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులు కష్టాలు అనేటివి ఖచ్చితంగా తలెత్తుతూ ఉంటాయి.
హుహుహు.
అందుకని ఒక వయసు వచ్చేటప్పటికి అందరూ పడిపోతారు. ఒక వయసు వచ్చి బాగా సంపాదించిన తర్వాత బాగుంటున్నారు అనేటప్పటికి ఏం ఉండదు వాళ్ళ దగ్గర, నేలమట్టం అయిపోతుంటారు.
ఉమ్.
ఇలాంటి ఇబ్బందులు ఎక్కడెక్కడ ఈ స్వకర్మలు అంటారు. మన చేతితో మనమే చేసుకునేటువంటి ఈ కర్మల నుంచి ఎవడు తప్పించలేడు, ఎవరు తప్పే, భగవంతుడు కూడా సహాయం చేయడు.
ఉమ్. మన చేతి. ఉమ్. అవును.
నువ్వు మానవుడిగా జన్మించావు, నీకు అవకాశాన్ని ఇచ్చావు, నీ ధర్మాన్ని నువ్వు తొంగలోకి తొక్కేసావు, ఇంక నీకేంది మోక్షం, నువ్వు కూడా వచ్చేసాయి.
ఉమ్.
కపాల మోక్షం అక్కడ దాకా అక్కర్లే, ఇక్కడే వచ్చేస్తుంది.
ఉమ్. ఇక్కడే వచ్చేస్తుంది. నమస్కారం.
నమస్కారం తల్లి.